పంపించారు, అన్నం పెడుతున్నాడు కొరక. ఆయన లాంటి మంచి లేడు. వాళ్ళ నాన్నకంటే పెద్ద పని చేస్తాడు. వాళ్ళ నాన్నగారు అంటే బాగా మంగళగిరి గెలిచాడనుకో మంచి పని చేస్తాడు. హైటెక్ సిటీ వాళ్ళ నాన్నగారి కంటే, వాళ్ళ నాన్నగారి కంటే ఎక్కువ చేస్తాడు.
సైకిల్ గుర్తుపైనే మన ఓటు. బీజేపీ పార్టీలు ఉమ్మడిగా బలపరిచిన మంగళగిరి నియోజకవర్గ అభ్యర్థి సైకిల్ గుర్తుపైనే మన ఓటు ముద్ర. సైకిల్ గుర్తుపైనే మన ఓటు ముద్ర.
మూడో నంబర్, రెండో నంబర్ మందే. మా ఇంట్లో మొత్తం లోకేష్ కేసేది.
వేస్తారు మీరు. మీరు అందరికీ చెప్పి వేయించండి, మీరు వేయించాలి.
లోకేష్
సో ఎన్ని ఓట్లు వేయించాలి? 100 వేయించాలి మీరు అట్లీస్ట్.
మా వదిన కూడా ఉంది ఇక్కడ. మొత్తం లోకేష్కే మాకు పడేది. టీడీపీ మాది.
2 and 3 అమ్మ, రెండు సైకిల్ గుర్తు వేయండి. మీరు అందరూ మీకు చుట్టుపక్కల అందరికీ చెప్పి వేయించండి. వేయండి, ఓకేనమ్మా? బాగుంటాయి. అదే అండి, అందుకని మీ డెవలప్ కోసం. అవునండి, పార్లమెంట్ నంబర్ 3 Nara Lokesh గారికి సపోర్ట్ చేయండి. ఓటేసి గెలిపించండి. ఫ్యూచర్ బాగుంటుంది, మీ భవిష్యత్ బాగుంటుంది. అందరికీ నమస్కారం. మంగళగిరి పాత మిద్దె సెంటర్కి వచ్చాము. Nara Lokesh గారిని సపోర్ట్ చేస్తూ అందరూ ఇక్కడ మేము తప్పు చేశాము లాస్ట్ టైం గెలిపించుకోవటం టీడీపీని అని, ఈసారి అందరము టీడీపీని గెలిపించాలి మేము అని మేము అందరం అదే దానికే కృషి చేస్తున్నాం అని చెప్పి ఇక్కడ లోకల్లో అందరూ ప్రజలందరూ అంటున్నారు. ఏంటి అంటే ఒకటే నేను కోరుతున్నాను, 13వ తారీఖు మీ ఓటు అమూల్యమైంది. ఎవరు మిమ్మల్ని ప్రలోభ పెట్టరు, ఏమి చేయట్లేదు. ఏంటంటే మీ ఓటు మీరేస్తే మీ భవిష్యత్తు బాగుంటుంది. సో మీరు ఎవరు డెవలప్ చేశారో, నారా Chandrababu నాయుడు గారు ఆయన విజన్ మీ అందరికీ తెలిసిందే. హైదరాబాద్ని ఎంత డెవలప్ చేశారో చూశారు. అట్లాగే మొన్న మీరు గెలిపించినప్పుడు ఆయన ఎంత డెవలప్ చేశారో చూశారు. దాని తర్వాత ప్రభుత్వం మారిన తర్వాత ఏ డెవలప్మెంట్ లేదు, అది కూడా ప్రజలందరూ గమనిస్తూనే ఉన్నారు. అందుకనే మీరందరూ మీరు థింక్ చేయండి ఫర్ your future. మీరు టీడీపీకి ఓటేసి గెలిపించండి. కూటమిని గెలిపిస్తే మీ ఫ్యూచర్ బాగుంటుంది, మీ పిల్లల ఫ్యూచర్ బాగుంటుంది. అందరికీ నమస్కారం. 13th రోజున నంబర్ 3 Nara Lokesh గారికి ఓటేసి గెలిపించండి. అండ్ పెమ్మసాని గారికి నంబర్ 2 పార్లమెంట్కి ఓటేసి గెలిపించండి. అందరికీ నమస్కారం.